జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. శ్రీ బ్రహ్మశ్రీ అనాలేము సామవేద షణ్ముఖ శర్మ గారు రాముడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోవడం కాదండి, యుద్ధంలో విజయం ప్రాప్తించడం కోసం శివలింగ ప్రతిష్ఠ చేశాడు రాముడు అని చెప్పారట. అలాగే బాచంపల్లి సంతోష్ కుమార్ గారు కాదు, రాముడికి బ్రహ్మహత్యా పాతకం పోవడానికే శివలింగ ప్రతిష్ఠ చేశాడండి అని ఆయన చెప్పిన వీడియో మనకు కనిపిస్తూ ఉన్నది ఒకటి. మరి గౌరవనీయమైనటువంటి బ్రహ్మశ్రీ, కొంతమంది బ్రహ్మర్షి అని కూడా అంటున్నారు. బ్రహ్మర్షికి బ్రహ్మశ్రీకి మన హిందువులకి తేడా లేకుండా పోయిందండి. ఆయన బ్రహ్మశ్రీ అయిపోయారట, బ్రహ్మర్షి అయిపోయారట. అలాంటి వారు కూడా శ్రీరాముడికి బ్రహ్మహత్యాపాతకం, ఛాయాహత్యాపాతకం, వీరహత్యాపాతకం అని మూడు చుట్టుకున్నాయి అని చెప్పారట. ఇది కాదు అన్నటువంటి ఎవరైనా అన్నట్లయితే వాళ్ళు హిందూ ద్రోహులు అవుతారట. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ హిందూ ధర్మ ప్రచారకులట, హిందూ మత ఉద్ధారకులట. అంటే హిందూ మత ఉద్ధారకులు అంటే రాముడికి బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది అని అంగీకరించాలి. అది సత్యమైనా సత్యం కాకపోయినా. అయితే మనకి వేదాలు చెప్తున్నది ఏంటంటే సత్యం వద ధర్మం చర అని చెప్తున్నాయి. సత్యము కానప్పుడు ప్రశ్నించాలి కదండి. రావణాసురుడు బ్రాహ్మణుడు అని ఎక్కడైనా చెప్పారా? వాల్మీకి మహర్షి ఎక్కడైనా అన్నాడా? అలా కాదండి, రావణాసురుడు పులస్త్యుని యొక్క వంశస్థుడండి. బ్రహ్మ యొక్క కుమారుడు పులస్త్యుడు, పులస్త్యుని యొక్క కుమారుడు విశ్వవసువు, విశ్వవసు యొక్క కుమారుడు రావణాసురుడు కనుక బ్రహ్మ యొక్క వంశస్థుడు అని అంటారా? ప్రపంచంలో ప్రతి పిపీలికాది సమస్తమైన జీవరాశి కూడా బ్రహ్మ యొక్క వంశానికి సంబంధించిందే. కశ్యప ప్రజాపతి యొక్క సంతానమే. కశ్యపుడు బ్రహ్మవంశస్థుడే. అయితే అందరూ బ్రాహ్మణులే. బ్రాహ్మణుడైనా తప్పు చేస్తే వాడిని శిక్షించకూడదు అని ఎక్కడైనా ఏ శాస్త్రంలోనైనా ఉందా? ఎందుకు శిక్షించకూడదు? మహాభారతంలో త్వష్ట ప్రజాపతి యొక్క కుమారుడైనటువంటి ఒకడిని ఇంద్రుడు చంపాడు కనుక అక్కడ బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది అని ఆయన చెప్తున్నారు. అక్కడ శివలింగం ఏమో ఆయన ప్రతిష్ఠించడా. బ్రాహ్మణుడే అయినప్పటికీ స్త్రీని అపహరించినా పరధనాన్ని అపహరించినా వాడు బ్రాహ్మణత్వం నుంచి చ్యుతుడవుతున్నాడు. బ్రాహ్మణుడు అంటే ఇక్కడ తపస్సు చేత బ్రాహ్మణుడైనటువంటి వాడు అయినప్పటికీ. అలాగే ద్రౌపది ఆమె కూడా చెప్తుంది, ఎవరైనా స్త్రీని అవమానిస్తే వాడిని సంహరించాలి, అలా సంహరించకపోతే రాజుకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది అని. బ్రాహ్మణుడైనా సరే ధనస్సు పట్టి యుద్ధరంగంలో నిలబడి ఉంటే వాడిని చంపొచ్చు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయని భీష్ముడు ఉద్యోగ పర్వంలో చెప్తాడు. పరశురాముడితో నేను యుద్ధం చేసినప్పుడు నేను అదే విధంగా యుద్ధం చేశాను అని. మరి బ్రహ్మహత్యాపాతకం చుట్టుకోవడం రాముడికి ఎందుకు చుట్టుకుంటుంది?
అంటే బ్రాహ్మణుడిగా పుట్టినటువంటి రావణాసురుడిని చంపడం, వాడు ఎన్ని తప్పులు చేసినా సరే ఎందుకలా చెప్పారు వీళ్ళు? అంటే మేము కూడా బ్రాహ్మణులమే, మేము కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటాం, మా స్వభావరీత్యా మాకు ఇది అలవాటు అయిపోయింది, కాబట్టి మమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదు. ఒకవేళ మా మీద ఎవరైనా ఇలాంటి ప్రయోగాలు చేస్తే వాళ్ళందరికీ బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది సుమా, వాళ్ళందరికీ బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది సుమా అని చెప్పడానికి చెప్పారా? సరే, అలా చెప్తే అన్యాయాలకి అక్రమాలకి మేము కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకున్నట్లే. మీరు అలా చెప్పుకోదలుచుకున్నారా? మరి మనుస్మృతి కానీ మీరు ఏ స్మృతులు తీసుకున్నా ఆ స్మృతుల్లో పాపాలు చేసిన వాడు బ్రాహ్మణుడైనా సరే నీచుడైపోతున్నాడు, వాడిని చంపొచ్చు అని చెప్తుంది. మరి దాని సంగతి ఏం చెప్తారు? అంటే అవేవి మీకు ప్రమాణం కాదా? దయచేసి చెప్పండి స్వామి. మీరందరూ బ్రాహ్మణోత్తములు, మిమ్మల్ని ఏమైనా ప్రశ్నిస్తే శపించేస్తారు అందరూ కూడా మమ్మల్ని, మేమందరం శాపగ్రస్తులం అయిపోతాం. లేదంటే మా మీద కేసులు పెడతారు. శివలింగాన్ని రాముడు ప్రతిష్ఠించలేదు అన్నందుకు చిన్నజీయర్ స్వామి వారి మీద ఓ ఉవ్వెత్తుగా విరుచుకుపడుతున్నారు వీళ్ళంతా. కానీ విరుచుకుపడే ముందు ఒక చిన్న విన్నపం స్వామి, రాముడికి బ్రహ్మహత్యాపాతకం అంటింది అని అంగీకరించినంత మాత్రాన మా మేమందరం శివద్వేషులమా? శివద్వేషి కాదు శివభక్తుడు అంటే రాముడికి బ్రహ్మహత్యాపాతకం అంటుకుందని ఒప్పుకోవాలా? దయచేసి కాస్త సెలవేయండి బ్రాహ్మణోత్తములారా. కాదండి, ప్రయాణ కాలంలో శివలింగ ప్రతిష్ఠ చేయాలని ఉన్నదట ఎక్కడో సామవేదం షణ్ముఖ శర్మ గారు అన్నారట, సెలవిచ్చారట. అంటే రాముడు అరణ్యవాసానికి బయలుదేరినప్పుడు శివలింగ ప్రతిష్ఠ చేశాడా అండి? యుద్ధకాలాన్ని యుద్ధం ప్ర యుద్ధానికి బయలుదేరుతూ విజయం ప్రాప్తించడం కోసం శివలింగ ప్రతిష్ఠ చేశాడు అంటున్నారు. మీరు ఎలా చెప్తారు? రామాయణంలో లేదుగా అలాగా. కాదండి, మహాదేవుడు ఇక్కడ నన్ను అనుగ్రహించాడు అని సీతాదేవితో చెప్తున్నాడు కదండి, ఆ విషయాన్ని మనం తీసుకుని అలా చెప్తాం. మహాదేవుడు అంటే శివుడేనా? మహాంచ అసౌ దేవశ్చ, మహాత్ముడు అతడు దేవుడు కూడా, గొప్ప దేవుడు ఇంద్రుడిని అంటాం, మహామనిషండి అంటాం, మహాత్ముడండి అంటాం. ఇదంతా కూడా పోగొడతారు. ఇక్కడ యుద్ధానికి ముందు జరిగింది సముద్రుడితో ఒక ఒప్పందం. సముద్రుడిని నేను ప్రార్థన చేశాను, సముద్రుడు నన్ను అనుగ్రహించాడు. అది ఇక్కడ రెండు సర్కల్లో మనకు వివరించారు. అంత గొప్ప విషయాన్ని సీతాదేవితో చెప్పడం కోసం ఇక్కడ మహాదేవుడైనటువంటి సముద్రుడు నన్ను అనుగ్రహించాడు అని చెప్పడం కోసం మహాదేవుడు ఇక్కడ నన్ను అనుగ్రహించాడు అని చెప్పారు. అక్కడేమో శివుడిని పూజించినట్టుగా కానీ, శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టుగా కానీ, శివుడు తనను అనుగ్రహించినట్టుగా కానీ ఎక్కడ ఏం లేదే. మరి అదే అయినట్టయితే అక్కడ చెప్పి ఉండాలిగా. పోని చెప్పలేదు, మర్చిపోయాడు వాల్మీకి మహర్షి అందాం. మరి రాముడైనా చెప్పాలిగా, సముద్రుడితో ఇలా జరిగింది, సముద్రుడు నన్ను అనుగ్రహించాడని చెప్పాలిగా. అదే చెప్పలేదు ఆయన.
మరి ముందు ఎందుకు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు? ఓ బ్రహ్మహత్యా పాతకం వస్తుంది అని ముందుగా ఊహించి ప్రతిష్ఠించాడండి అని అంటారా? అలా అయితే ముందు నేను నిప్పుల్లో చేయి పెడతాను, నాకు కాలుతుందేమో ముందు బర్ణాలు ఆయింట్మెంట్ ఎవరైనా రాసుకుంటారండి? అయ్యా దయచేసి సెలవీయండి మహానుభావులారా, బ్రాహ్మణోత్తములారా. మీకు శివుడంటే భక్తి ఉండొచ్చు, కానీ మరీ ఇంత భక్తి, విశేష భక్తి రాముడికి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టించిస్తే మరి మేము అందరం ఏమైపోవాలండి? మా మనోభావాలు దెబ్బతినవా? అంటే మీకే మనోభావాలు ఉంటాయి కానీ మాకు ఉండవా? అర్థం చేసుకోమని మనవి చేసుకుంటున్నాను. జయ శ్రీమన్నారాయణ. నేను చిన్నజీయర్ స్వామి వారి శిష్యుని కాదండి. Das Pyla అంటే వీడు దాస్ రాముడికి, దాస్ భగవద్ రామానుజుల వారికి, దాస్ సనాతన సంప్రదాయానికి. కనుక నా సనాతన ధర్మానికి అపఖ్యాతి కలిగించేటప్పుడు కొద్దిగా ప్రశ్నించుకోవడానికి కూడా మాకు అర్హత లేదా అండి? దయచేసి అర్థం చేసుకోండి స్వామి. జయ శ్రీమన్నారాయణ.